Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవయో తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఈ సల్వా సల్వాలో ఒక అపార్ట్మెంట్లో గంజాయి పెంచుతున్నారండి. గంజాయితో పాటు డ్రగ్స్ మరి ఇతర ఇతర విదేశాల కరెన్సీ కూడా ఉంది అక్కడ. అధికారులు రైడ్ చేశారు. ఒక అపార్ట్మెంట్లో మొత్తానికి ఇలా బాక్సులు బాక్సులు విడదీసి గంజాయి పెంచేస్తున్నారు. సో ఇందులో కువైట్ వ్యక్తి కూడా, కువైట్ లోకల్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అంట. మొత్తం కొందరిని అరెస్ట్ చేశారు. ఈ మనీతో పాటు ఈ డ్రగ్స్ని, గంజాయి మొత్తం అంతా. నెక్స్ట్ సమ్మర్ వెకేషన్స్కి చాలామంది ప్రయాణాలు చే- ప్రయాణాలు చేస్తున్నారు. సో ఎయిర్పోర్ట్ అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఫ్లైట్ మూవ్మెంట్ పెరిగిపోయింది. అత్యధికంగా ట్రావెల్ చేసే డెస్టినేషన్స్ ఏవైతే ఉన్నాయో కువైట్ నుండి, ఇది సౌదీలో జద్దా ఒకటి, దుబాయ్ ఒకటి, కైరో, ఈజిప్ట్లో కైరో అంటే వెకేషన్కి అనమాట. సో ఇటువంటి ఈ ప్లేస్లో మాత్రం భారీగా వెళ్తున్నారు కువైట్ నుండి. నెక్స్ట్ మాలియాలో మీరు ఫోటోలు తీసుకుంటున్నారా? మాలియాలో మీరు సెల్ఫీలు తీసుకుంటున్నారా? మాలియాలో మీరు రీల్స్ చేస్తున్నారా? జాగ్రత్త అండి. మీ రీల్స్లోకి వేరే దేశం వాళ్ళు ఎవరన్నా, ఎక్స్పర్ట్ దేశం వాళ్ళు, బ- అంటే కువైతీ వాళ్ళు కాకుండా విదేశాలు ఎవరైనా వచ్చారంటే పెద్ద ప్రాబ్లం కాదు. అయితే కువైతీ వాళ్ళు అమ్మాయిలకి పొరపాటును కూడా మీ రీల్స్లోకి, మీ ఫొటోస్లోకి రాకుండా చూసుకోండి. ఈ విధంగా వచ్చిన ఒక మిత్రుడు చాలా ఇబ్బంది పడ్డాడు. చాలా చాలా ఆ అబ్బాయి ఫొటోస్ అవి పెట్టవచ్చు కానీ పెట్టకూడదు. సో ఆ రీల్స్ కూడా నాకు దగ్గరకు ఉన్నాయన్నమాట, కానీ పెట్టకూడదు కాబట్టి పె- నేను సోషల్ మీడియాలో షేర్ చేయట్లేదు. సో మీరు మాలే వెళ్ళి ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ టిక్టాక్ రీల్స్ కానీ చేసుకోవచ్చు. కాకపోతే కువైతీ లే- కువైతీ మహిళలు ఎవరు కూడా ఆ ఆ వీడియోస్లోని ఫోటోలు రాకుండా చూసుకోండి, తర్వాత ఇబ్బంది పెడతారు. నెక్స్ట్ కువైట్ యొక్క బ్యాంక్స్ ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిలియన్ దినార్లు శాలరీలు ప్లస్ బోనస్ రూపంలో ఇస్తున్నాయంటండి. ఎవ్రీ ఇయర్ ఇన్ని మిలియన్ దినార్లు ఇస్తుందంట ఒక స్టాఫ్కి కువైట్ బ్యాంక్స్. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే నలభై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా సౌదీలో మదీనా మదీనాకు వచ్చే సందర్శకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఆ ప్రజలకి ఉచితంగా ఛాయ్ని కానీ బ్రెడ్ని కానీ ఉచితంగా అందిస్తున్న హజ్ ఇస్మాయిల్ హజ్ ఇస్మాయిల్ అని చనిపోయాడంటే ఇతను నలభై సంవత్సరాలుగా ఫ్రీగా ఛాయ్ పంచిపెడతాడంట అందరికీ. నెక్స్ట్ సౌదీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు, ట్రాఫిక్ ఫైన్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ సౌదీ హాస్పిటాలిటీ సెక్టర్లో, ఈ అంటే హోటల్ కానీ హాస్పిటాలిటీ సెక్టర్లో అయితే మాత్రం నలభై రెండు బిలియన్ల బిలియన్ రియల్ ఇన్వెస్ట్ చేయనున్నారు. రెండు వేల ముప్పై కల్లా ఒక లక్ష లక్ష ఇరవై వేల జాబ్స్ ఒక లక్ష ఇరవై వేల జాబ్స్ కల్పిస్తారంట సౌదీ యొక్క ఎజెండా ప్రకారం. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఎమర్జెన్సీ కాకపోతే ఈ భారత దౌత్యవేత్తలు చెప్తున్నారండి, దుబాయ్కి వెళ్ళడం ఎమర్జెన్సీ కాకపోతే మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోండి. ఎందుకంటే దుబాయ్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా వస్తుందన్నమాట. అందువల్ల ఎమర్జెన్సీ కాకపోతే మీ ప్రయాణం.
యూఏఈలో వర్షం వల్ల ఇప్పుడు వర్షం భారీగా పడ్డది కదా, దీనివల్ల దోమలు పెరిగిపోయి డెంగ్యూ మలేరియా ఫీవర్లు వస్తున్నాయి, ఎక్కువగా వస్తున్నాయంటే అండి. హాస్పిటల్ వచ్చి ఓకే వచ్చే కేసులన్నీ డెంగ్యూ మలేరియా కేసులు ఎక్కువ వస్తున్నాయంట. సో నెక్స్ట్ వర్షాల వల్ల దుబాయ్లో ఒకరు, షార్జాలో ఇద్దరు చనిపోయారు. ఈ ముగ్గురు కూడా ఫిలిప్పీన్స్ వాళ్ళే. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వర్షం వల్ల దెబ్బతిన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇల్లుని ఎంఆర్ కంపెనీ ఉందో మన బుర్జ్ ఖలీఫా కట్టారు కదా Emaar company. So Emaar company వాళ్ళు ఫ్రీగా మరమ్మతు చేసిస్తామని చెప్పి ముందుకు వచ్చారు. నెక్స్ట్ తర్వాత ఈ చాలామంది ఇల్లు పాడైపోయాయి కదండి, కొందరు హోటల్లో స్టే చేయడం చూస్తే హోటల్ వాళ్ళు దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఒక నైట్కి ఎనిమిది వేల దిరమ్స్ ఛార్జ్ చేస్తున్నారంట. ఒక నైట్ హోటల్లో ఉండాలంటే ఎనిమిది వేల దిరమ్స్ ఛార్జ్ చేస్తున్నారు. చూడండి, ఆ దేశం వాళ్ళే ఆ దేశంలోనే దోసేసుకుంటున్నారు. సో అంతే, ఇంకా ఏం చెప్ చెప్పడానికి ఏం లేదు. నెక్స్ట్ బస్సులు బస్సులు కూడా నార్మల్గా ప్రారంభం అయిపోతున్నాయి ఇప్పుడు దుబాయ్లో. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఏప్రిల్ ఇరవై మూడు ఇరవై తేదీల్లో సుల్తానేట్ పైన మళ్ళీ అల్పపీడనం ఏర్పడుతుందంటండి. ఇప్పుడే వర్షాలు తగ్గాయంటే మళ్ళీ ఇది ఒక పిడుగులాంటి వార్త. మళ్ళీ ఇరవై మూడు ఇరవై ఐదు తేదీల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి. Next Oman and Turkey Oman and Turkey రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి పది సంవత్సరాల పాటు పైప్ లైన్ ద్వారా ఎల్ఎన్జీ గ్యాస్ సప్లై చేస్తామని చెప్పి డీల్ సైన్ చేసింది. అంటే వామన్ వారు సైన్ చేశారు తుర్కీ. నెక్స్ట్ వామన్లో చాలా సంఘాలు ఉన్నాయండి. మహిళలకు వేరేగా ఉన్నాయి, పురుషులు వేరేగా ఉన్నాయి. సో డాక్టర్ బాబా జయంతి సంబరాలు నిర్వహించారు. సో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మా పా పార్కుల్లో కొన్ని చోట, కొన్ని హాల్లో కొన్ని చోట ఏర్పాటు చేశారు అనమాట. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, బెహ్రెన్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇష్టపూర్వకంగా దేశాన్ని వదిలిపెట్టేటప్పుడు కానీ, నెక్స్ట్ బెహ్రెన్ని గవర్నమెంట్ బహిష్కరించినప్పుడు కానీ, సో వారు ఏదైనా సంస్థకు కానీ ఏదైనా బ్యాంక్ కానీ ఆర్థిక బకాయిలు ఉంటే కనుక చెల్లించి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ ప్రపోజల్ పైన రెండు వేల రెండు వేల ఆరు లేబర్ రెగ్యులేటరీని మార్పులు చేస్తూ ఎంపీలు ఇప్పుడు పార్లమెంట్లో చర్చించడానికి అంతా సిద్ధం చేశారండి. ఒకవేళ ఓకే అయితే మస్ట్ అండ్ షుడ్గా ఎవరైతే లోన్లు తీసుకుని ఉంటారో మీరు కష్టంగా మస్ట్ అండ్ షుడ్గా క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకునే వెళ్ళాలి బెహ్రెన్ నుండి, లేదంటే ఆపుతారు. సో అంటే ఇంకా ఈ బిల్ ఏం పాస్ అవ్వలేదు. దీనికోసం ఇప్పుడు రెండు వేల ఆరులో ఉన్న లేబర్ రెగ్యులేటరీ రూల్ ఏదో ఉందో దీన్ని మారుస్తున్నారు అనమాట, అప్డేట్ చేస్తున్నారు. సో అప్డేట్ అంటే మరి ఇదంతా మధ్య ఈ అంతా సులభం కోసం అనుకోండి. నెక్స్ట్ హెచ్ఎం కింగ్ గారు హెచ్ఎం కింగ్ గారు ఈజిప్ట్ ప్రెసిడెంట్ గారితో భేటీ అయ్యారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే గవర్నర్ ఇప్పుడు గవ గవర్నమెంట్ సర్వీసులన్నీ నార్మల్గా ప్రారంభమైపోయాయి ఖతర్లో. ఈ వర్షాల వల్ల కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది కదా, ఇప్పుడు నార్మల్గా ప్రారంభమైపోయి ఖతర్లో అరవై ఎనిమిది లక్షల మందికి ఇఫ్తార్ విందులు. సో ఖత్తర్ చాటి నుండి అరవై ఎనిమిది లక్షల మందికి ఇఫ్తార్ విందులు పంచిపెట్టారండి. ఇఫ్తార్ మీల్స్, ఈ ఫుడ్ స్టఫ్ అన్ని పంచిపెట్టారండి ఈ ఈ మన మనకి రంజాన్ మంత్ అంతా. తర్వాత.
ఎంఓఐ వారు తెలియజేశారు, మీకు లాటరీ తగిలిందని ఫోన్ వచ్చినా కానీ సో పొరపాటును కూడా మీరు వాళ్ళకి మీ ఫోన్ నెంబర్ వివరాలు, వచ్చిన ఓటీపీ వివరాలు కానీ, లింక్ని క్లిక్ చేయమంటే లింక్ని క్లిక్ చేయడం కానీ చేయొద్దు. ఇది ఖతార్ మినిస్ట్రీ నుండి ఖతార్ మినిస్ట్రీ నుండి అఫీషియల్గా అనౌన్స్ చేశారండి, మీకు లాటరీ తగిలిందని. సో ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీకు కొరియర్ వచ్చిందని ఇలా ఫోన్లు చేస్తారు. ఓటీపీ చెప్పాలంటే చెప్పకూడదు, చెప్తారా చాలా భారీ మొత్తంలో నగదు దోచుకున్నారు వాళ్ళు ఖతర్లో. సో ఖతర్ మినిస్ట్రీ తెలిసిన తెలిపిన వార్త ఇది. సో జాగ్రత్తగా ఉండాలి మిత్రులందరూ. Okay, bye bye.